హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మోనిక. నేనైతే క్యాన్సర్ పేషెంట్స్కి హెయిర్ డొనేట్ చేసి కరెక్ట్గా వన్ మంత్ అవుతుంది. ఇది కూడా నా హెయిర్ ఇంత పెరిగింది. మీరు ఎవరైనా డొనేట్ చేసేవారు ఉంటే డొనేట్ చేయండి. ఎక్కడ ఇవ్వాలి ఏంటి అని తెలియకపోతే నా పాత వీడియోస్ చూడండి, నేమ్ ఉంటుంది. వీడి యూట్యూబ్లో సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తే వాళ్ళ కాంటాక్ట్ వస్తుంది. కాంటాక్ట్ చేసి మీరు హెయిర్ డొనేట్ చేయొచ్చు. ప్లీజ్ క్యాన్సర్ పేషెంట్స్కి హెయిర్ డొనేట్ చేయడం వల్ల వాళ్ళ ఫేస్లో మనం ఒక చిరునవ్వు చూసిన వారం అవుతాము, ఒక మంచి పని చేసిన వారు అవుతాము. ఎంతోమంది డబ్బు సాయం చేస్తారు, కానీ హెయిర్ డొనేట్ చేయాలంటే ఓన్లీ అమ్మాయిలకు మాత్రమే సాధ్యమవుతుంది. మనకైతే మళ్ళీ నాకైతే వన్ మంత్కి ఇంత హెయిర్ వచ్చేసింది. సిక్స్ మంత్స్లో ఇంతవరకు హెయిర్ వస్తుంది. హెయిర్ లేదు అనే బాధ అయితే ఏమీ ఉండదు కదా. పాపం వాళ్ళకైతే లైఫ్ లాంగ్ హెయిర్ లేకుండా ఉంటుంది కదా. మనం విగ్ ఇచ్చామంటే వాళ్ళు బయటికి పెట్టుకొని బయటికి రావడానికి కూడా ఉంటుంది. ప్లీజ్ క్యాన్సర్ పేషెంట్స్కి అయితే హెయిర్ డొనేట్ చేయండి. ఇంకోటి ఏంటంటే నేను ఈ మధ్యలో చూసింది, మా ఫ్రెండ్స్ ఇద్దరు ముగ్గురిని చూశాను. వాళ్ళకైతే లాంగ్ హెయిర్ ఉంది, ఉంటే పార్లర్కి వెళ్ళి కట్ చేయించుకున్నారు. నాకు తెలియదు, నేను ఫొటోస్లో చూసి నీ హెయిర్ అంతా ఏమైంది ఏం చేసావు అని అడిగితే నేను పార్లర్కి వెళ్ళి కట్ చేయించుకున్నానే అని అన్నారు. ఎందుకు అంటే లాంగ్ హెయిర్ని క్యారీ చేయడం చాలా ఇబ్బంది అవుతుంది, మళ్ళీ హెయిర్ ఫాల్ అవుతుంది అని ఇచ్చాము అని అన్నారు. ప్లీజ్ అలాంటి పనులు మాత్రం ఎవరూ చేయకండి. లాంగ్ హెయిర్ ఉన్నవారు ఇక్కడి వరకు బేబీ కట్గా ఇచ్చినా కానీ వాళ్ళు తీసుకుంటున్నారు. ప్లీజ్ అలాంటి పనులు చేయకండి. నేనైతే ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చానని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోని.